హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సచివాలయ ఉద్యోగులకు ఎన్నికల విధులపై కీలక నిర్ణయం. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. నామినేషన్ల పర్వం కొనసాగుతుంది. సిబ్బంది పోలింగ్ కేంద్రాల ఏర్పాటుపైన ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి ఇప్పటికే ఆదేశాలు అందాయి. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఓట్ ఫ్రమ్ హోమ్, పోస్టల్ బ్యాలెట్కు సిబ్బంది సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో సచివాలయ సిబ్బంది ఎన్నికల విధులపైన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులను ఎన్నికల విధుల్లో వినియోగించుకునేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు నియామక ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే వారికి కేవలం ఓపీఓలుగా మాత్రమే వినియోగించేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ మేరకు కొంతమందికి శిక్షణ కూడా ఇస్తుండటంతో పాటు కార్యదర్శుల సామాజిక గ్రూపుల్లో దీనిపై అవగాహన కల్పిస్తున్నారు. వాస్తవానికి ఉపాధ్యాయుల స్థానంలో వాలంటీర్లను, కార్యదర్శులను పూర్తి స్థాయిలో ఎన్నికల విధుల్లో వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అయితే వాలంటీర్ల వినియోగంపై ఎన్నికల కమిషన్, న్యాయస్థానాలు అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లపై వెనకడుగు వేయాల్సి వచ్చింది. కాగా కార్యదర్శులు మాత్రం అధికారికంగా ఉద్యోగులుగా ఉండడంతో వారి సేవలను ఎన్నికల్లో ఉపయోగించుకునేందుకు నిర్ణయించింది. అయితే పోలింగ్ అధికారులు, సహాయ పోలింగ్ అధికారులుగా ఉద్యోగులు, ఉపాధ్యాయులను మాత్రమే వినియోగించుకుంటూ గ్రామ వార్డు సచివాలయ కార్యదర్శులను సాధారణ విధులకు వినియోగించుకోవాలని నిర్ణయించారు. కేవలం ఓటర్ల వేలుపై ఇంకు గుర్తు వేయడం, వారి ఓటర్ స్లిప్లను ఓటర్ జాబితాలో ఉన్నాయా లేదా అన్నది చూడడం వంటి అంశాలకు మాత్రమే వారిని పరిమితి చేయనున్నారు. సో ఫ్రెండ్స్, సచివాలయ ఉద్యోగులను కూడా ఎన్నికల విధుల్లో ఉపయోగించుకోవాలని అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.